మనం వద్దన్నాము, అన్ని పనులు ఉంటాయి, ఎవరు పెట్టరు.
చిన్నపిల్లల స్కూల్
ట్రాక్టర్ పెట్టి అన్ని పెట్టి అడిగి అడిగి సాధించేసి.
పైన
నిన్న జరిగిన లక్కిరెడ్డిపల్లి హాస్టల్లో కరెక్ట్ నెల అయింది, 1.5 లక్ష పెట్టి క్లీన్ చేయించా కప్ప చెట్లు అడవులు నెట్టుకునేది. ఏం కలెక్టర్ దగ్గర డబ్బులు లేవు. ఎవడో వాడు దానికంటే అట్లీస్ట్ దాతలు ఎవరో ఇస్తారు, స్పాన్సర్ చేస్తాం కదా అని
చేస్తాం, ఏదో ఒకటి చేస్తాం.
ఎంపీసీ బాగుందా చదువు? ఎక్కడ వాళ్ళు మీరంతా? తిరుపతి వాళ్ళ?
ఎవరు వాళ్ళు చెప్పు,
ఎవరు ఉందమ్మా దీనివల్ల ఎక్కడ వాళ్ళని రావచ్చా?
ఆ మండలంలో
అది మస్కిటో మెష్ పెట్టుకుంటే సార్ మన విండోస్కి మస్కిటోస్ రావు, కోతులు కూడా రాకుండా.
ఇవన్నీ పోయినాయి కదమ్మా, అన్నీ పోయినాయా?
అది పోయినాయి సార్, అన్నీ పోయినాయి సార్.
టోటల్ అన్ని దాంట్లో చూసి ఒకటి బాత్రూమ్ ఒకటి, జనరేటర్ ఒకటి. సరే చేస్తాను. కలెక్టర్ చేసేది మనం ఎన్ని ఓకే, ఇవన్నీ వద్దులు అన్నీ చెప్తానమ్మా. లక్కిరెడ్డిపల్లి మండలంలో జరిగిన సంఘటనపై ప్రభుత్వం గట్టిగా చర్యలు తీసుకునింది. ఆ కార్యక్రమానికి బాధ్యులైన ప్రిన్సిపల్ మరియు వారి భర్తపై కఠినంగా చర్య తీసుకొని సస్పెండ్ చేయడం కూడా జరిగింది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తున్నారు, ప్రభుత్వం ఎంతో నిష్పక్షపాతంగా పేద ప్రజల కోసం ఈ సంక్షేమ హాస్టల్ అనేటివి ఏమున్నాయో అవన్నీ పెట్టడం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఇలాంటి కార్యక్రమాలు ఎక్కడన్నా మరొక్కసారి జరిగితే చర్యలు కఠినంగా ఉంటాయి. దీనికి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళపై నాన్ బెయిలబుల్ కేసులు పెడతాం. అలాగే ఇక్కడ పనిచేస్తున్న అధ్యాపకులైతేనేం, అలాగే సిబ్బందికి మేము ఒకటే కోరుతున్నాం, ప్రజల కోసం ప్రజల పక్షాన పనిచేయాలి మనము. ఎందుకంటే ప్రభుత్వం పేదల యొక్క ధనంతోనే మనకు జీతాలు ఇస్తుంది కాబట్టి తప్పకుండా నాణ్యత విషయంలో అయితేనేం, చదువు విషయంలోనైతేనేం వచ్చే కాలంలో మంచిగా ఉండే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అలాగే సంక్షేమ శాఖలన్నీ తీసుకుంటాయని తెలియజేసుకుంటున్నా. అలాగే ముఖ్యంగా పేరెంట్స్కి కూడా మేము ఒకటే విన్నవించుకుంటున్నాం, ప్రభుత్వం చాలా చిత్తశుద్ధితో ఉంది పనిచేసేదానికి. ఎక్కడో ఒక దగ్గర పొరపాటు అయినంత మాత్రాన ప్రభుత్వాన్ని అయితేనేం సిబ్బందిని అయితేనేం మీరు ఎటువంటి అపోహలు పడద్దండి. ఎందుకంటే 100 మందిలో ఒకరు తప్పు చేసినంత మాత్రాన వ్యవస్థ అంతా తప్పుడుది కాదని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.